ఈరోజు ఓపీకి ఒక పేషెంట్ వచ్చారండి. తనకి sugar లెవెల్స్ కంట్రోల్లో లేక యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ వెజైనల్ ఇచ్చింగ్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉందన్నమాట. సో ఇలా రావటానికి కారణం ఏంటి, డైట్ ఏమన్నా sugar ఎక్కువ తీసుకుంటున్నారా, sugar కంట్రోల్లో ఉండట్లేదు అని అడిగితే తను నేను అసలు sugar టచ్ కూడా చేయనమ్మా, అసలు తీపి పదార్థాలే తీసుకోనని చెప్పి చెప్తున్నారు. సో నేను తను రొటీన్ డైలీ డైట్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయని ఒకసారి చూస్తే తను 2 పూట్ల వైట్ రైస్ తీసుకుంటున్నారు అండ్ 3 పూటల టీలో బెల్లంతో తీసుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి sugar ఉన్నప్పుడు కానీ నార్మల్గా వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు కానీ షుగర్కి ఆల్టర్నేటివ్గా బెల్లము తేనె చాలామంది తీసుకుంటూ ఉంటారు. క్యాలరీస్ పరంగా sugar బదులు బెల్లము తేనె తీసుకుంటే ఎలాంటి లాభం ఉండదండి. మూడిట్లో దాదాపు అంతే క్యాలరీస్ ఉంటాయి. అండ్ రైస్ కూడా సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకున్నప్పుడు బాగా సడన్గా sugar లెవెల్స్ పెరుగుతాయి, మళ్ళీ కొంచెం సేపటికే ఆకలేసినట్టు అనిపిస్తుంది. సో మీరు షుగర్కి బదులుగా బెల్లము తేనె తీసుకోకండి. మీకు స్వీట్నర్ ఏదైనా కావాలి అంటే న్యాచురల్గా డ్రై ఫ్రూట్స్ అంటే ఎండు ఖర్జూరాల పొడి ఒకటి దొరుకుతుంది. సో అదైనా వాడుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే రైస్ 2 పూటలు తీసుకోకుండా ఒక పూటే కొంచెం రైస్, దానికి వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవటము. అండ్ ఇంకొక పూట రైస్కి బదులుగా 2 రోటీ కానీ లేకుంటే మిల్లెట్స్, కొర్రలు, జొన్నలు, రాగులతో చేసిన పదార్థాలు కానీ తీసుకుంటే sugar అనేది కంట్రోల్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? Thank you.